హాయ్ అండి, welcome to my channel. ఇవాళ ఇంట్లోనే పానీపూరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బయట తినే పానీపూరి అన్హై హైజీనిక్ కాబట్టి ఇంట్లోనే పానీపూరి ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా బఠానీలు ఒక కప్ తీసుకోవాలి. ఇవి దాదాపు సెవెన్ అవర్స్ మనం నీటిలో నానబెట్టాలన్నమాట. సెవెన్ అవర్స్ నానబెట్టిన తర్వాత మాత్రమే వీటిని ఉడకబెట్టుకోవాలి. ఇవి పానీపూరిలోకి స్టఫింగ్గా యూజ్ అవుతాయి. ఈ విధంగా నానిన బఠానీలన్నింటినీ కూడా ఒక పప్పు కుక్కర్లోకి తీసుకొని అందులోకి ఆలు రెండు కట్ చేసి వేసుకొని ఈ రెండింటిని మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని కరెక్ట్గా ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మనము వీటిని బాయిల్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, తర్వాత కొద్దిగా ఉప్పు యాడ్ చేసి ఫైవ్ విజిల్స్ కరెక్ట్గా ఫైవ్ విజిల్స్ రాలి రావాలి. తర్వాత బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకోవాలి. ఇవి పూరీస్ కోసం అన్నమాట. ఒక కప్పు బొంబాయి రవ్వకి వన్ థర్డ్ కప్ ఆఫ్ మైదా కానీ లేదా గోధుమ పిండి కానీ తీసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పూరీలు బాగా పొంగాలి అంటే నార్మల్ వాటర్తో కంటే కూడా బాయిల్ చేసిన వాటర్ని యూజ్ చేసి పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక తడి బట్టని దీని మీద మూత పెట్టేసి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయాలి. తడి క్లాత్ అనేది కంపల్సరీగా వేయాలి, అప్పుడే పూరీలు బాగా పొంగుతాయి. అంతలోనే ఈ ఫైవ్ విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ మూత ఊడదీసి చూస్తే గన మీకు బఠానీలన్నీ కూడా ఈ విధంగా బాగా ఉడికింటాయి. మ్యాషర్తో బాగా వీటిని మ్యాష్ చేసేసుకోవాలి. దీంతోనే మనము ఆలు చాట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఈ మిక్సర్ని తీసుకొని ఇందులోకి కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి చోప్ చేసిన కొత్తిమీరను కూడా యాడ్ చేయాలి. ఇందులోకి ఆమ్చూర్ పౌడర్ లేదా చాట్ మసాలా ఒక స్పూన్ని యాడ్ చేయాలి. మిరియాల పొడి ఒక హాఫ్ స్పూన్, గరం మసాలా ఒక హాఫ్ హాఫ్ స్పూన్ యాడ్ చేసుకొని బాగా స్పూన్తో మిక్స్ చేసేసుకోవాలి. ఇది పూరీలోకి స్టఫింగ్గా యూజ్ అవుతుందన్నమాట. కారం కోసం ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ కారం అయితే నేను వేశాను. మీకు కారం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఒక టేబుల్ స్పూన్ కారంని వేసుకోవచ్చు. పిల్లలు తినాలనుకుంటే హాఫ్ స్పూన్ మాత్రమే కారం అనేది ఇందులో వేయాలి. పానీ ప్రిపరేషన్ కోసం ఒక పిడికెడు కొత్తిమీర, అలాగే ఒక పిడికెడు పుదీనాని యాడ్ చేయాలి. అందులోకి ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క యాడ్ చేసి బాగా నున్నగా మిక్సర్ మిక్సీ పట్టుకోవాలి. చాలా నున్నగా ఈ మిక్సర్ అయితే ఉండాలన్నమాట. దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆ లోపల ఉన్న పదార్థం అంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. తర్వాత టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని మనము ఈ మిక్సర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చాట్ మసాలా ఒక స్పూన్, తర్వాత గరం మసాలా హాఫ్ స్పూన్, తర్వాత జీరా పౌడర్ హాఫ్ స్పూన్, ధనియాల పొడి హాఫ్ స్పూన్ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు రుచికి తగినంతగా మనం యాడ్ చేసుకొని చివరిలో ఒక స్పూన్ బెల్లం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో పానీపూరిలోకి పానీ అనేది రెడీ అయిపోయింది. తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత ఈ పిండి ముద్దను తీసుకొని వీటిని బాగా మళ్ళీ ఇంకొకసారి బాగా ఒత్తుకోవాలి. పిండిని ఎంత బాగా ఒత్తుకుంటే అంత బాగా పూరీలు పొంగుతాయి అన్నమాట. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్గా నాలుగు బాల్స్ తయారు చేసుకొని ఫస్ట్ ఒక బాల్ని తీసుకొని దీనిపైన ఏ పిండి కూడా పెట్టకూడదు, ఏ పిండి కూడా చల్లకూడదు. ఈ పిండిని మనము సన్నగా పూరీలాగా ఒత్తుకోవాలి. మొత్తం చాలా స్మూత్గా దీన్ని డీల్ చేయాలన్నమాట. దీనిపైన పొడి వేయడం కానీ ఏమీ చేయకూడదు. ఈ విధంగా పలుచగా ఒత్తుకున్న తర్వాత నేను బాటిల్ క్యాప్ని తీసుకున్నాను పూరీస్ కోసం. ఈ విధంగా పూరీస్ని చిన్న చిన్న పూరీస్ని తయారు చేసుకోవాలి. ఈ పూరి పూరీస్ అన్నిటిని తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని అంతటిని కూడా పక్కన పెట్టేసి మళ్ళీ దాని మీద తడి క్లాత్ని అయితే కప్పేసేయాలి. ఈ పూరీస్ అన్నిటిని ఇలా పక్కకు తీసుకొని దీని మీద కూడా తడి క్లాత్ని వేయాలి. తర్వాత స్టవ్ పైన బాండ్లు పెట్టి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పూరి వేసి చూడండి. పూరీని ఎలా తీసామో సేమ్ అలాగే దాంట్లోకి వేయాలి, తిప్పి వేయకూడదు. ఈ విధంగా చూస్తున్నారు కదా, పూరీలు బాగా పొంగుతాయి అన్నమాట. ఈ విధంగా రిమైనింగ్ పూరీస్ అన్నిటినీ కూడా మీరు బాగా two sides golden brown colour వచ్చేంత వరకు కూడా పూరీస్ని బాగా వేయించుకోవాలి. రిమైనింగ్ పూరీస్ అన్నిటినీ కూడా ఈ విధంగానే బాండ్లీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీరు టూ సైడ్స్ పూరీస్ అన్నిటినీ కూడా కాల్చుకోవాలి. ఈ విధంగా ఈ పూరీస్ అన్నిటినీ కూడా రెడీ అయిపోతాయి. పూరీ రెడీ అయిపోయాయి. తర్వాత మిక్స్ రెడీ అయిపోయింది. తర్వాత పానీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పానీపూరిలోకి స్టఫింగ్ చేసుకొని తినేయడమే. చాలా సింపుల్గానే అయిపోతుంది. అందరికీ కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటే హైజీనిక్గా ఉంటుంది. బయట తినే పానీపూరీల వల్ల ఫుడ్ పాయిజన్ అవుతుంది కాబట్టి ఇంట్లోనే పానీపూరి తయారు చేసుకొని ఈజీగా తినొచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you.